రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. మనం ఈరోజు ఈ వీడియోలో త్రిపురాంతకంలో ఉన్న బాల త్రిపుర సుందరి దేవి వారి ఆలయాన్ని అయితే మనం చూడబోతున్నాం. ఈ ఆలయం మనకి త్రిపురాంతకంలో కొండపైన వెలిసిన స్వామివారి సన్నిధికి నైరుతి దిక్కుగా అయితే ఉండడం జరుగుతుంది. ఒక చెరువులో అయితే ఈ ఆలయం అయితే ఉంటుంది. ఇక్కడ అమ్మవారు రూపం అయితే మనకి ఏమీ ఉండదు. ఇక్కడ అంటే రూపం లేకుండా అమ్మవారు అయితే ఇక్కడ వెలియడం జరిగింది. కానీ ఎదర పూజామూర్తి అయితే వేరే ఉంటారు. అమ్మవారు అయితే లోపల నూతి లోపలైతే అమ్మవారు అయితే ఇక్కడ మనకి దర్శనం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆలయం చాలామంది త్రిపురాంతం వచ్చినప్పుడు పైన స్వామివారి దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటారు. కానీ ఈ ఆలయం దగ్గర అయితే చాలా అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ దర్శనం వేళలు ఇవన్నీ కూడా మనం చూడొచ్చు. కాకపోతే ఈ ఆలయంలోకి మినిమం దర్శనం టికెట్ 10 రూపాయలు మనం పెట్టి వెళ్ళాల్సిందే. దర్శనం టికెట్ లేనిది లోపలికైతే అలో చేయరు. ఖచ్చితంగా 10 రూపాయలు దర్శనం టికెట్ అయితే తీసుకోవాలి. ఆలయ ప్రాంగణం అయితే ఈ రకంగా ఉంటుంది. ఇక్కడ సేవా వివరాలన్నీ కూడా మనం చూడవచ్చు. వాటిలో ఇక్కడ కుంకుమ పూజలు ఇవన్నీ కూడా బాగా పెద్ద మొత్తంలో అయితే భక్తులు వచ్చి చేసుకుంటూ ఉంటారు. అదేవిధంగా శ్రీశైలం వెళ్ళిన వాళ్ళు చాలామంది ఇక్కడికి వచ్చి ఒక రాత్రి నిద్ర చేసి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. అది కొన్ని ప్రత్యేక పర్వదినాల్లో అయితే అమ్మవారి దర్శనానికి చాలా పెద్ద ఎత్తున అయితే ఇక్కడ భక్తులు అయితే రావడం జరుగుతుంది. ఈ ఆలయం ఒక చెరువులో అయితే ఉంటుంది. ఈ ఆలయానికి అయితే చాలా అంటే చారిత్రాత్మకంగా కూడా చాలా గొప్ప చరిత్ర అయితే ఉంది. ఋగ్వేదంలో కూడా ఈ ఆలయం గురించి మనకి ఒక ప్రస్తావన అయితే ఉంటుంది. అదేవిధంగా త్రిపురాంతకంలో ఆ పేరు రావడానికి ముగ్గురు రాక్షసులని త్రిపురాంతకం అని చెప్పంటే ముగ్గురు రాక్షసుల్ని అంతం చేయడం వల్ల ఈ ప్రాంతానికి ఆ పేరు అయితే రావడం జరిగింది. ఆ సమయంలో స్వామివారికి అమ్మవారు సహాయం చేశారని చెప్పని చరిత్ర అయితే చెప్తుంది. ఈ ఆలయం చుట్టూ మనం చూస్తే ఈ ఆలయానికి ఎదురుగుండా ఇక్కడ మనం చూస్తే ఇక్కడ అమ్మవారు కనిపిస్తున్నారు కదా, మస్తాదేవి అమ్మవారు. అమ్మవారు కూడా అంటే ఈ బాల త్రిపుర సుందరి దేవికి ఆపోజిట్లో ఈ అమ్మవారు అయితే మనకి ఇక్కడ దర్శనం ఇస్తారు. ఇది మనకి ఆలయం దగ్గరికి వెళ్ళినప్పుడు మనకి ఆలయ చరిత్ర బోర్డు అయితే మనకు దర్శనం ఇస్తుంది. దాన్ని మనం నిశ్శబ్దంగా ఒక 5 నిమిషాల పాటు మనం చదివినట్లయితే చాలా వివరాలన్నీ కూడా మనం ఇక్కడ చూసి ఓకే అంటే అక్కడ చూసిన తర్వాత ఇవన్నీ చూస్తే మనకి చాలా చక్కగా అయితే అర్థమవుతుంది. ఏదో నేను వీడియోలో చెప్పినా లేదంటే మీరు అక్కడికి వెళ్ళి ఆలయంలోకి వెళ్ళి ఆ అమ్మవారికి దండం పెట్టుకుని వచ్చేసినా కూడా అంత ఇదేమి ఉండదు. అక్కడ ఆలయ చరిత్రను అయితే మనం ఏ ఆలయానికి వెళ్ళినా కూడా ఆలయ చరిత్రను చదివితే చాలా చక్కగా మనం దూర ప్రయాణం చేసినందుకు ఒక ప్రతిఫలం అనేది బాగుంటుంది. అమ్మవారి దర్శనానికి అయితే టైమింగ్స్ అయితే ఉంటుంది. ఈ స్టార్టింగ్లో అయితే వీడియో స్టార్టింగ్లో అయితే దర్శన వేళలో అయితే నేను వీడియో తీసి పెట్టడం అయితే జరిగింది.
ఇక్కడైతే మేము మధ్యాహ్నం మాటలు వెళ్ళాము. కొంచెం దర్శనం అయితే ఆపడం జరిగింది. దాని గురించి మేమైతే లైన్లో అయితే ఉన్నాం. ఆలయ ప్రాంగణం ప్రత్యేక పర్వదినాల్లో, దేవీ నవరాత్రులు ఇంకా మనకు తెలిసిందే కదా, ఆ సందర్భాల్లో చాలా కిటకిటలాడుతూ ఉంటుంది. ఇది కూడా ఇప్పుడు బ్రేక్ టైం కాబట్టి కొంచెం ప్రశాంతంగా, అంటే బ్రేక్ ఇచ్చి మళ్ళీ స్టార్ట్ చేసినప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉంది. లేదంటే మార్నింగ్ టైం అయితే చాలా అయితే చాలా హడావిడిగా అయితే ఉంటుంది. ఇదంతా చూసేదంతా కూడా మనకు దూరంగా కనిపించేది స్వామివారి దేవాలయం, త్రిపురాంతకం కొండ మీద ఉన్న దేవాలయం. ఈ వీడియో మీకు నచ్చిందని నేనైతే ఆశిస్తున్నాను. మనం అందరం కూడా రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. బైక్ మీద వెళ్ళినప్పుడు హెల్మెట్ పెట్టుకోండి, అదే కార్లో వెళ్తే సీట్ బెల్ట్ పెట్టుకోండి. రోడ్డుకి ఇరువైపులా ఉన్న సూచి బోర్డులను అయితే ఫాలో అవ్వండి. ఇదైతే అమ్మవారి చరిత్ర శిలాఫలకం అది.